శ్రీమాత్రే నమః. వ్యాస గరుడ -47 ధర్మకాండ ప్రేతకల్పం తర్వాయి భాగం. మహాత్మా, ఈ లోకంలో రాజు అన్ని వర్ణాల వారికి బంధువుడు అవుతాడని శాస్త్రాలు చెప్తుండడం చేత మీరు శ్రాద్ధాల ద్వారా మమ్మల్ని ఉద్ధరించగలరు అని అంటాడు ప్రేతనాయకుడు. ఇంతవరకు చెప్పిన ప్రేతవాహనుడొక గొప్ప మణిని తీసి రాజుకి ఇవ్వబోతూ, ఓ రాజా, ఇది బహుమూల్యం గల మణిరత్నం, మీరు నాపై దయతో దీన్ని గ్రహించి అంటుండగానే రాజు అతన్ని నాపి, మహాశయ, నేను క్షత్రియుడను, మహారాజును, నా చేయి కిందకు రాదు, దానము గ్రహించను, అయినా నీ పని చేసి పెడతాను, నీకేం కావాలో చెప్పు అన్నాడు. అప్పుడు ప్రేతవాహనుడు, మహారాజా, నాకు శ్రాద్ధకర్మలు జరగలేదు, నా పేర వృషోత్సర్గం కూడా జరగలేదు అన్నాడు. అవన్నీ నేను చేస్తాను కానీ నాకిది చెప్పు, మా వాళ్ళల్లో ఎవరైనా ప్రేతదశలోనే ఉండిపోయారనే విషయం నాకెలా తెలుస్తుంది? ప్రేతాలకు ముక్తి కలగాలంటే ఏం చేయాలి? క్షత్రియ కులావతంస, ప్రేతాలు కానీ అష్టకష్టాలు అనుభవిస్తున్న వారి ఆస్తులు కానీ కనీసం వంశనామాంకిత ప్రతిష్టను కానీ అనుభవిస్తున్న వారికి సరైన కారణం లేకుండానే కొన్ని కష్టాలు వచ్చి పడతాయి. బుద్ధిమంతులైన పురుషులను కూడా లైంగిక పీడలు బాధిస్తుంటాయి. శాస్త్రోక్తంగా ఋతుకాలంలో సంభోగించిన సంతానం కలగదు. స్త్రీలలో నెల పొడవునా ఋతుక్రమ బాధలు కనిపిస్తుంటాయి. నడి వయసులో బంధువులు, యవ్వనంలోని పరిజనులు మృత్యువాత పడుతుంటారు. అకస్మాత్తుగా ఆదాయం పడిపోతుంది. అకారణంగా ప్రతిష్ట మసకబారుతుంది. ఉన్నట్టుండి ఇల్లు తగలబడిపోతుంది. గృహంలో నిత్య కలహాలు, మిథ్యాపవాదాలు, రాజక్షయం వంటి రోగాలు నిండుగా కొలువు తీరుతాయి. వ్యాపారం సంరక్షణగానే జరుగుతూ ఉన్న లాభాలు కనపడవు. వర్షాలు సకాలంలోనే పడిన పంటలు పండవు. ఉన్నట్టుండి సహధర్మచారిని తిరగబడుతుంది. ఇలాంటి బాధలను బట్టి ప్రేతాత్మ ఉనికిని పోల్చుకోవచ్చును. వెంటనే వృద్ధులతో చర్చించి గతించిన వారి పేర దానాలు చేయించి వృషోత్సర్గం చేయిస్తే అచిరకాలంలోనే పరిస్థితిలో మార్పు కనపడుతుంది.
సరే, ఇప్పుడు నేనేం చేయాలి? రాజేంద్ర, మీకు ఎలాగూ అధికారం ఉంది కాబట్టి మీరే మాకందరికీ శ్రాద్ధాలను, ఔర్ధ్వక దైవిక క్రియలను చేయవచ్చు. లేదా కొంతమందికి ఈ అధికారాన్ని దారాదత్తం చేసి చేయించవచ్చు. చివర్లో వృషోత్సర్గం చేయగానే మా ప్రేతరూపాలు నశించి మాకు ఉత్తమ గతులు ప్రాప్తిస్తాయి. నా సంస్కారాన్ని కార్తీక పూర్ణిమ లేదా ఆశ్వీజ మధ్యమం రేవతి నక్షత్రయుక్త తిథులలో చేయండి. శ్రేష్ఠులైన బ్రాహ్మణులను ఆహ్వానించి విధియుక్తంగా అగ్నిస్థాపన చేయించి వేద మంత్రాలతో యథావిధానంగా హోమం చేయాలి. వీలైనంత గొప్ప సంఖ్యలో బ్రాహ్మణులు ఆహ్వానించి వారికి భోజనాలు పెట్టాలి. మహారాజా, దీనికి అయ్యే ఖర్చుని నీ ప్రజలపై కానీ నీపై కానీ రుద్దటం ధర్మసమ్మతం కాదు. పైగా నాకు ఈ రత్నముతో ఇక ఏ అవసరమూ ఉండదు అంటూ రాజుగారి పాదాలకు తలను ఆనించి నమస్కరించి ఆ మణిరత్నాన్ని కూడా ఆయన పాదాల వద్దనే ఉంచి తన అనుచరులతో సహా అదృశ్యమయ్యాడు ప్రేతవాహనుడు. వైనతేయ, రాజు ఆ ధనం ద్వారానే ఆ ప్రేతాలన్నిటికీ అపరకార్యాలు నిర్వర్తించాడు. ఆ సంస్కారం సంపూర్ణం కాగానే ప్రేతాలన్నీ సువర్ణదేహ సుశోభితులై రాజుకి దర్శనమిచ్చి ప్రణామం చేసి దేవతలతో కలిసి నిష్క్రమించాయి. గరుడ, ఇది వృషోత్సర్గ మహత్యము. తదుపరి శ్రాద్ధానమును పితరులకు చేర్చుట, సీతాదేవి ప్రసక్తి, మృత్యువనంతరం మరో దేహం, సత్కర్మ మహిమ, పిండదానంతో శరీర నిర్మాణం. హే ప్రభు, సపిండీకరణ వార్షిక శ్రాద్ధాల తరువాత మృత వ్యక్తికి తన స్వకర్మానుసారం దేవత్వము, మనుషత్వము, ఇతరేరత్వము ప్రాప్తిస్తుంది కదా. ఆహారపు అలవాటు అందరివి ఒకలా ఉండవు కదా. మరి బ్రాహ్మణ భోజనాల వల్ల కానీ శ్రాద్ధ హోమాల వల్ల కానీ అందరూ తృప్తి పడడం ఎలా సాధ్యం? ప్రేత రూపంలో ఉన్న వారిని ఉద్ధరించడానికి బ్రాహ్మణులకు పెట్టే భోజనం వారిని ఎలా కడుపు నింపి ఆనందింపచేయగలదు? శ్రాద్ధాలను అమావాస్య నాడే పెట్టాలంటారు, నిజమేనా?
దయచేసి నా ఈ విషయక అజ్ఞానాన్ని దూరం చేయండి అని విష్ణుదేవుని ప్రార్థించాడు వినతాసుతుడు. గరుత్మంత, మనిషి తన కర్మానుసారం దేవతల్లో కలిసిపోతే శ్రాద్ధాన్నం అనగా ఇక్కడ మనం పెట్టే అన్నము అమృతంగా మారి వాని చేతికందుతుంది. అదే అన్నం గంధర్వయోనిలో పడ్డవానికి భోగరూపంలోనూ, పశుయోనిలో పడిన వానికి గడ్డి రూపంలోనూ అందుతుంది. అలాగే నాగయోని వారికి వాయు రూపంలోనూ, పక్షికి ఫలంగాను, రాక్షసునికి మాంసంగాను, ప్రేతానికి రక్తంగాను, మనుషునికి అన్నపానాదులుగాను అందుతుంది అని చెప్పాడు విష్ణువు ఇలా.
దేవో యదపి జాతోయం మనుష్య కర్మయోగితః తస్యాన్నమమృతం భూత్వా దేవత్వే ప్యనుయాతి చ. గాంధర్వే భోగరూపేణ పశుత్వే చ తృణం భవేత్. శ్రాద్ధం వాయురూపేణ నాగత్వే ప్యనుగచ్చతి. ఫలం భవతి పక్షిత్వే రాక్షసేషు తథామిషం. దానవత్వే తథా మాంసం ప్రేతత్వే రుధిరం తథా. మనుష్యత్వే అన్నపానాది బాల్యే భోగ రసో భవేత్.
పరంధామ, ఈ లోకంలో అంటే మృత్యులోకమైన భూలోకమనే ఉద్దేశం మనుషుల ద్వారా ఇయ్యబడిన హవ్య కవ్య పదార్థాలపై లోకాలకు ఎలా వెళ్తాయి? వాటిని పొందేదెవరు?
ఈ శ్రాద్ధాలు మృతుల కడుపు నింపడం అంటే ఆరిపోయిన దీపంలో తైలం పోస్తే వెలుగులు విరజిమ్ముతాయన్నట్లుంది. చనిపోయిన వాడు పోవలసిన చోటికి వాని కర్మఫలాన్ని బట్టే పోనే పోతాడు కదా. వాని పుత్రుని ద్వారా ఇయ్యబడ్డ పుణ్యకార్య ఫలాన్ని ఎలా అందుకుంటాడు? అడిగాడు గరుడు. సశేషం.